వీడియో తీస్తున్నా,
మీరు చేసేదే తప్పు. ఆ సౌండ్ ఆపండి. ఎందుకు గొడవ?
నువ్వు వీడియో తీస్తున్నా, నేను ఫోటో కాదు వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
ఆ సౌండ్ సౌండ్ వినిపించదు కదా.
పెట్టు ఏసుప్రభు పాటలు పెట్టు. నువ్వు ఉద్యోగం చేయ మాకు, ఎవరు చెప్పింది వినిపించకుండా ఫోన్ ఎందుకు లాక్కున్నావు?
అసలు ఏంటండి మీరు పొద్దున్నే?
నువ్వు చేసిన తప్పు కాదు, నువ్వు కరెక్ట్గా నువ్వు కరెక్ట్గా నువ్వు కరెక్ట్గా నువ్వు చేసేది పెట్టు, స్పీకర్ పెట్టు.
కాదు, అబ్బా దేవుడా, చూడు,
ఎందుకు ఇంకా రెండు మైకులు పెట్టు బస్సులో, ఇంకా రెండు మైకులు పెట్టు బస్సులో.
వదిలే వదిలే
యేసుప్రభు పాటలు ఎందుకు పెడుతున్నావు నువ్వు? నువ్వు ఉద్యోగం చేస్తున్నావా లేకపోతే ఏం చేస్తున్నావు? నీకేమి వినపడింది? మేము మాట్లాడింది మేము మాట్లాడింది నీకేమి వినపడింది?
నేనేమైనా చెడు ఏమైనా మాట్లాడుకున్నానా? మీకేమైనా చెడు చెప్పానా? ఏం చెప్పాను మీరు?
నువ్వేం చెప్పక్కలేదు, ఎవరు చెప్పింది వినపడదు. నీ ఉద్యోగం కరెక్ట్గా చేయి నువ్వు.
అయ్యా కూర్చో.
ఏసయ్యా ఏసయ్య అని పెట్టుకుంటే మేము మాట్లాడింది నీకేమి వినపడింది?
అమ్మ అమ్మ మీ మీ డ్యూటీలో ఉన్నప్పుడు మీరు పాటలు పెట్టకూడదు.
పెట్టకూడదు నువ్వు. రాత్రి నెల నిద్ర లేదు, మైకులు పెట్టి ఏసై ఏసై అని మళ్ళీ బస్సులో కూడా తగలెట్టేశారు మీరు.
అవన్నీ నాకు తెలుస్తాయా?
హలో,
హలో, ఎవరు బాబు మాట్లాడేది?
మీకు ఎవరు కావాలి?
ఇది ఏదో మొన్న ఏదో ఆర్టీసీ బస్సులో ఏదో బ- కొంచెం న్యూసెన్స్ జరిగిందని చెప్పి వీడియో పెట్టారు.
అవును,
ఉమ్, ఎక్కడ జరిగింది అది?
విజయవాడ ఆటోనగర్ వెళ్ళే బస్సు.
ఓహో. ఏ- ఇప్పుడు ఏం సమస్య అది? ఏమైంది అది?
ఆ?
ఏమైంది అది? ఏం సమస్య అది?
బస్సులో పొద్దున పూట ఈ క్రిస్టియన్ సాంగ్స్ పెట్టారు.
ఆ,
అక్కడ కొంతమంది అడిగితే ఆమె యేసే నిజమైన దేవుడు, ఆయన ఆయనే నమ్ముకోవాలని మాట్లాడుతుంది.
ఉమ్, ఉహు.
అది సంగతి. మీరెవరో చెప్పలేదు.
ఆ, నాది అనంతపురం అండి.
అనంతపుర
అవునండి, నా పేరు శ్రీరాములు.
శ్రీరాములు. ఓ,
నేను ఒక క్రైస్తవుని.
క్రైస్తవులా?
అవునండి.
Okay okay.
ఉమ్. ఇప్పుడు అంటే క్రిస్టియన్ పాట పెడితే తప్పేముంది అందులో?
పాట పెట్టడం గురించి కాదు, యేసునే నమ్ముకోండి అనడం తప్పు.
ఆ. ఆ, పెడితే పెడుతుంటారు, దాన్ని అడగడం ఎందుకు?
అదేంటి, యేసుని నమ్ముకోమని చెప్పిన వాళ్ళ తప్పని చెబుతున్నా కదా.
ఆహా, అది మీరు అన్నదానికి నేను చెప్తున్నాను. ఏమంటున్నా అంటే ఫస్ట్ అదేంటమ్మా క్రిస్టియన్ పాట పెట్టారు అని నన్ను అడిగిన దానికి ఆమె సమాధానం చెప్పింది.
ఆ, అవును,
ఇప్పుడు అడగడం ఎందుకు ఇంకా పాట పెట్టినాక?
అంటే అడగకూడదు అంటారా?
పాట పెట్టినాక మరి ఎందుకు? పాట వింటే నీకు ఇష్టమైతే విను, లేకుంటే లేదు కదా.
ఇప్పుడు అడగకూడదు అంటారా, అంతేనా?
నువ్వు నువ్వు అడగకూడదు అనడానికి ఏ రాజ్యాంగం ఎవడొక సొమ్మేం కాదు, అందరికీ సమానమే.
అవునా?
ఏ, పాట పెట్టడానికి కూడా సమానమే.
ఆ,
ఏం ఆమె ఇష్టము పెట్టుకుంది ఒకవేళ.
ఆమె ఇష్టమా? ఆమె ఇష్టమా?
ఆ? ఆ, మరి
తెలుసా ఆమె ఇష్టమేనని?
ఆ, ఏంటి?
ఆ?
ఆ, చెప్పు.
బస్సులో ఏ పాటలు పెట్టాలా ఏ పాటలు పెట్టకూడదు అనేది ఆమె ఇష్టమేనంటావు.
మరి మరి హిందువులు పాటలు ఏ బస్సులో పెట్టరా? ఎక్కడ
ఎక్కడ
ఎక్కడ పెట్టరా?
అభ్యంతరాలు వస్తే ఎవరైనా ఆపాల్సిందే.
ఆ, అదే అది అభ్యంతరం అనుకుంటే నీకు నాకు మధ్య చాలా వరకు వెళ్ళిపోతుంది మాట. అభ్యంతరం ఎందుకు ఇప్పుడు?
ఎంతవరకు వెళ్ళినా మాకు ఇబ్బంది ఏం లేదు. ఓకే, అర్థమైందా?
మరి ఇప్పుడు నేను ఒకటి చెప్తా విను.
పొద్దున్న లేస్తే మైకులు పెట్టి హింస పెట్టేది ఎవరో అందరికీ తెలుసు.
అన్నా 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 అన్నా, అన్నా ఒక్క నిమిషం నేను చెప్పేది.
ఆ ఆ
అభ్యంతరం అనుకుంటే ప్రత్యేకంగా హిందూ దేశం అనేది కాదు, ప్రత్యేకంగా క్రిస్టియన్ దేశం అనేది కాదు, అభ్య ఆ, ఏమి?
ఆ ఉమ్.
ప్రత్యేకంగా ముస్లిం దేశం అనేది ఏం కాదు కదా. ఆ?
అవునబ్బా, ఇక్కడ సెక్యులర్ దేశమే కానీ అభ్యంతరం అనేది ఏంటి?
ఆ, మరి దానికి ప్రాబ్లం ఏంటి ఇంకా? దానికి ప్రాబ్లం ఏంటి చెప్పు.
నాయిస్ పొల్యూషన్ అంటారు, అర్థమైందా?
ఆహా.
శబ్దంతో ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు.
నాయిస్ పొల్యూషన్
ఓకే, ఎదుటివాడికి ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఆపేస్తే చాలా మంచిగా ఉంటుంది.
ఇబ్బంది పెట్టకూడదు. ఉమ్, ఉమ్.
ఎదుటివాడికి ఇబ్బ- ఎదుటి వ్యక్తికి ఇబ్బంది ఉందని చెప్పినా నా ఇష్టం నేను పెడతానంటే అది ఎట్లాగా?
అంటే ఆమె ఆమె ప్రత్యేకంగా ఆఫ్ చేయండి అంటే ఆఫ్ చేయకోకుంటే తప్పు.
ఆ
అయితే
ఇక్కడ జరిగింది అదే కదా.
ఇప్పుడు ఒకటే, ఒకరికి ఇబ్బంది ఉందని చెప్పి తనందే ఆమె మరి బస్సులో వెళ్తున్నప్పుడు అన్ని పాటలు పెడుతుంటాం ఏంటి అలా నాకు అర్థమైంది మ్యాటర్ నాకు.
ఉం. బాబు, నీకు మ్యాటర్ అర్థం కావట్లా. బస్సులో వెళ్ళేటప్పుడు పాటలు పెడతారు, సినిమాలు పెడతారు.
ఆ, మరి, ఆ, ఆ,
కానీ ఎవరికైనా ఇబ్బంది అన్నప్పుడు ఎదుటివాడు అది గ్రహించాలా.
ఉమ్, అవునులే, ఆ. ఉమ్. ఇలాంటి ఇలాంటివే మీరు ప్రశ్నిస్తారా, లేకపోతే మీ హిందూ గ్రంథాల నుంచి మీరు వినాయకుడి కాడ డాన్స్ వేసినట్టువి ప్రశ్నించరా మీరు?
ఎ- మేము వినాయక చవితి చేసుకునేటప్పుడు మేము వినాయక
ఆ, నగ్నంగా ఆహా, నగ్నంగా నగ్నంగా నేను చెప్పేది విను.
క్వశ్చన్ వేశారు, మీ- సమాధానం చెప్పనా వద్దా?
నగ్నంగా డాన్స్ వేసేవాడు మీరు ఖండించరా మీరు అని నేను అడుగుతున్న ప్రశ్న. మీరు చెప్పారు దానికి నేను చెప్- నేను అడుగుతున్నా.
ఉం, సరే, నేను సమాధానం చెప్పాలా వద్దా?
ఆ, మరి నేను అడిగినా చెప్పండి.
నా చెప్తాను వినండి.
ఆ,
మేము వినాయక చవితి చేసుకునేటప్పుడు స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి చలానా డబ్బులు కట్టి పర్మిషన్ తీసుకుంటాం.
ఆ, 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 ఆ,
కాబట్టి మాకు పర్మిషన్ ఉంది.
ఆ.
మే-
అవును, పర్మిషన్ ఉందని చెప్పి నగ్నంగా డాన్స్ వేసేదాన్ని మీరు ప్రోత్సహిస్తారా?
నగ్నంగా డాన్సులు ఎవరేశారు?
ఆ? ఎన్ని వీడియోలు చూపాలి బాబు నీకు?
నాకు పంపించు చూద్దాం.
ఆ? ఆ?
నాకు పంపించు చూద్దాం.
పెట్టాలి, నీకు వాట్సాప్ పెడతా, నీకు వాట్సాప్ పెడతా. ఏంటి ఏంటి ఇప్పుడు మంచి మార్గంలో ఏదైనా కూడా నేను చెప్పు, నేను వింటా.
పంపించు. ఓకే. అది కదా నేను అదే చెబుతుంది.
నీదేమన్నా మంచి ఉంటే చెప్పు, వింటా, ఖచ్చితంగా వింటా నేను.
అభ్యంతరం ఉంటే ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు అని చెబుతున్నా.
ఎందుకంటే నేను నేను భారతదేశం నేను భారతదేశంలో పుట్టా.
అర్థమైందా?
ప్రతి మతాన్ని గౌరవిస్తా, ఏ, గౌరవించాలి ప్రతి మతాన్ని.
అవును, అవును.
అది రూల్. బట్ నేను అదే విధంగా నా గౌరవం నా మతాన్ని కూడా నేను ప్రచారం కూడా చేసుకుంటా.
చూడాయన, హిందూ మెజారిటీగా ఉన్న దేశంలో ఇతర మతస్థుల్ని గౌరవించాం కాబట్టి వాళ్ళ సంఖ్య పెరిగింది.
ఆ,
అర్థమైందా?
ఆహా, ఆహా.
బంగ్లాదేశ్ లోను పాకిస్తాన్ లోను క్రిస్టియన్లను నరికి చంపేశారు.
అవులే, నువ్వు గౌరవిస్తున్నావు, నువ్వు నువ్వు గౌరవి నువ్వు గౌరవించే ఇప్పుడు వీడియో పెట్టావు కదా.
చెప్పేది పూర్తిగా విను. గౌరవం ఇచ్చాం కాబట్టి మీ సంఖ్య పెరిగింది.
నువ్వు గౌరవ అవునయ్యా, నువ్వు గ- నువ్వు గ- నీ మాట అర్థం అవుతుంది.
మీకు గౌరవం లేకుండా చంపేస్తున్నారు కాబట్టి పాకిస్తాన్ లోంచి క్రిస్టియన్లు పారిపోయారు.
ఒక విషయం అర్థమవుతుంది నేను చెప్పేది. నువ్వు గౌరవించి వీడియో పెట్టావా?
బంగ్లాదేశ్ నుంచి కూడా క్రిస్టియన్లు పారిపోతుంటే, బంగ్లాదేశ్ లో క్రిస్టియన్లు చంపుతుంటే అయ్యా మా దేశానికి రండి అని చెప్పి ఆహ్వానించాం.
హిందువులు రెచ్చగొట్టడానికి పెట్టావా? నీకు అర్థం కావట్లేదు. నువ్వు గౌరవించి వీడియో పెట్టావా? నువ్వు గౌరవించి వీడియో పెట్టావా?
అవును, గౌరవించే పెట్టా, గౌరవించే పెట్టాను,
పది మంది రెచ్చగొట్టాలని వీడియో పెట్టావా? రెచ్చగొట్టాలని వీడియో పెట్టావా? గౌరవించి వీడియో పెట్టావా? వాళ్ళు సమాధానం చెప్పు.
గౌరవించే పెట్టా.
ఆ గౌరవించా, హిందువులారా మేల్కోండి అని, ఆ?
అవును. ఏంటి?
హిందువులారా మేల్కోండి అని చెప్పి గౌరవించి ప్రతి మతస్థుని గౌరవించి నువ్వు వీడియో పెట్టావు.
అవును, పలానా వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు.
సరే, ఈ కాల్ రికార్డ్ కూడా యూట్యూబ్ లో మీకు పెడతాము. ఏంటంటే ఎవరు ఎవరు ఎంతటి వారు అనేది ఏ
పెట్టుకో, పెట్టుకో. యూట్యూబ్ లో పెట్టి వీడియో లింక్ నాకు పంపించు.
యేసు
యూట్యూబ్ లో పెట్టుకొని వీడియో లింక్ నాకు పంపించు.
ఆ, నీకే పంపిస్తా, నీకే పంపించాలి.
అర్థమైందా?
నువ్వు ఎలా చేసావు? ఇప్పుడు ఒకరిని సభ్యత్వం లేకోకుండా ఆ తొందరపడి చేయకూడదు ఏది, అది అహంకారం అంటారు.
ఆ, ఆ. అంటే ఇప్పుడు ఏంటి అన్ని బాధ నాకు అర్థం కాదు. మీరు మైకులు పెట్టి ఇబ్బందులు పెడతామంటే మిమ్మల్ని మేమేం మాట్లాడకూడదు అంతేనా?
నా బాధ ఏ- నీ బాధ ఏమి అడుగుతున్నా, వీడియో చేసి పెట్టాను అవసరం ఏముంది అంటున్నా.
ఇప్పుడు మీరు మైకులు పెట్టి ఇబ్బ మీరు మైకులు పెట్టి ఇబ్బందులు పెడతారు, మేమేం మాట్లాడకూడదు అంతేనా?
నీ బాధ ఏంటి అని అడుగుతున్నా. ఆ?
మీరు మైకులు పెట్టి ఇబ్బందులు పెడతారు, మేమేం మాట్లాడకూడదు అంతేనా?
ఆహా, మీరు పెడతలేదు పొద్దున్న లేచిన గుళ్ళు మీద మేమే పెడుతున్నాం కదా.
ఏంటది?
ఆ మైకులో.
మేము ఏది చేసినా చట్ట ప్రకారం చేస్తాము, మీలా కాదు.
ఆ ఆహా, మేము అవునులే అవునులే, మీ చట్టం ప్రకారం మీరు గౌరవించలేదు పాపం.
సరే, ఇంతకీ నీ సర్టిఫికేట్ లో హిందూ అని ఉందా, క్రిస్టియన్ అని ఉందా?
ఆ, ఆ?
నీ సర్టిఫికేట్ లో హిందూ అని ఉందా, క్రిస్టియన్ అని ఉందా?
ఏ ఏ సర్టిఫికేట్ ప్రకారం నువ్వు ఫాలో అవుతావా?
అంటే నువ్వు సర్టిఫికేట్ ను ఫాలో అవ్వు.
ఆ సర్టిఫికేట్ ప్రకారం నువ్వు ఫాలో అవుతావా?
రాజ్యాంగ అయ్యా నిన్నాకేమో రాజ్యాంగం అది కాదు, నువ్వు రాజ్యాంగం అంటావు, అది కాదు.
అలా అన్నప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడి నుంచి వచ్చింది? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
నువ్వేమో రాజ్యాంగం అన్నావు, నువ్వు రాజ్యాంగాన్ని ఫాలో కావు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే నీ డేట్ ఆఫ్ బర్త్ నువ్వు పుట్టించుకో.
ఏంటది?
క్రైస్తవ క్యాలెండర్ ఎందుకు వాడుకుంటున్నావు నువ్వు? నీకు దమ్ముంటే చెప్పు.
క్రైస్తవ క్యాలెండర్ మేమే వాడట్లేదు నాయన, నీకు తెలియకపోతే తెలియనంటుండు.
నువ్వు డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నువ్వు చెప్పు, డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
ఏంటి? నేను తిథుల ప్రకారం పుట్టినరోజు చేసుకుంటా, అది కాదు.
అర్థం అవుతుందా నువ్వు ఏం మాట్లాడుతున్నావో?
హిందూ ధర్మ చెప్పేది పూర్తిగా వినా, పూర్తిగా విను.
కొంచెమన్నా అర్థం అవుతుంది నీకు? నీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా ఉంటే చూపి.
ను- నువ్వు పూర్తిగా విను.
నీ డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా ఉంటే చూపి.
చూడు, నువ్వు వినే అలవాటు లేకపోతే ఫోన్ పెట్టేస్తా.
కాదు
నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు అంటే వినేదానికి కాదు.
బాబు, నేను ఒకటే, నువ్వు అడిగిన దానికి నీకు ఆన్సర్ చెప్తున్నా.
అ- అది కాదు, నువ్వు క్వశ్చన్ చేసావు, సమాధానం చెప్పి వినే ఓపిక ఉంటే విను.
ఆ, సరే, క్వశ్చన్ అడిగా. సరే, నా పేరు శ్రీరాములు.
లేదు నువ్వు మాత్రమే మాట్లాడుతూ ఉంటాను అంటే ఫోన్ పెట్టేస్తాను.
నేను
పెట్టేనా?
నువ్వు ఫోన్ పెట్టే ఇప్పుడు వినుకోకుండా ఫోన్ పెట్టేస్తాడు.
నువ్వు మాత్రమే మాట్లాడుతూ ఉంటానంటే ఫోన్ పెట్టేస్తా.
మాట్లా మ్యాటర్ లేకోకుంటే మ్యాటర్ లేకుంటే ఫోన్ పెట్టేస్తాడు.
అరే నీ బొంద, నిన్ను చెప్పింది ఏంటి?
మ్యాటర్ ఉంటే ఏదైనా మాట్లాడతాడు. మాట్లాడు నాతో నీకు.
మేము మా ఇంట్లో ఫంక్షన్స్ కానీ ఏమైనా తిథుల ప్రకారమే చేసుకుంటాము, నీ ఇంగ్లీష్ వాడి క్యాలెండర్ ప్రకారం కాదు.
ఆ?
అర్థమైందా?
అవునా? వా- ఇంగ్లీష్ వాళ్ళకి ఎలాంటి వాడు వాడి వాడు కనిపెట్టిన సెల్ ఫోన్ వాడు కనిపెట్టిన సెల్ ఫోన్ కావాలి, వాడు కనిపెట్టిన ఏసీ కావాలి, వాడు కనిపెట్టిన ఫ్రిడ్జ్ కావాలి.
ఈ రోజుకి ఈ రోజుకి పెళ్లిళ్ళైనా సావులైనా ఏదైనా కానీ తిథుల ప్రకారమే చేసుకునేది. అర్థమైందా? అవునా? వాడు కనిపెట్టాడా? మరి ఎందుకు అమ్మాడు?
ఆ?
ఎందుకు అమ్మాడు సెల్ ఫోను?
నీకు అంత దమ్ముంటే ప్రాణానికి కొడుకు ఇతర దేశాల్లోకి వెళ్ళి బతుకుతున్నారు చూడే, వాళ్ళ ఇంగ్లీష్ వాళ్ళు మంట గురుస్తా. వాళ్ళు తెప్పిస్తే బయటికి నీ సంగతి నేను.
బాబు ఏంటే బూతులు మాట్లాడావు, అర్థమైందా?
నీకు చేతనైతే ఇతర దేశాల్లోకి వెళ్ళి
నేను మంచిగా మాట్లాడినప్పుడు నువ్వు మంచిగా మాట్లాడు, బూతులు మాట్లాడలేదు కనపడే.